దక్షిణాఫ్రికాను ఎన్నో ఏళ్లుగా ఖడ్గమృగాల వేట సమస్య వేధిస్తోంది. ఆ భారీ జంతువులను వేటగాళ్ల బారి నుంచి కాపాడేందుకు ప్రభుత్వం అనేక చర్యలు తీసుకున్నా ఏవీ కూడా సత్ఫలితాలు ఇవ్వలేకపోయాయి. తాజాగా ఆ సమస్యకు పరిశోధకులు కొత్త పరిష్కారాన్ని కనుగొన్నారు. రేడియోధార్మిక పదార్థం ద్వారా రైనోలను రక్షించవచ్చని పరిశోధకులు తెలిపారు. ఆ ప్రక్రియను ఎలా చేస్తారు, వేటగాళ్లను ఎలా కనుగొంటారో ఈ కథనంలో తెలుసుకుందాం.
దక్షిణాఫ్రికాలోని పరిశోధకులు ఖడ్గమృగాల వేటను నివారించడానికి కొత్త పద్ధతి కనుగొన్నారు. అందులో భాగంగా రైనో కొమ్ములో రేడియోధార్మిక పదార్థాన్ని ఎక్కించాలని పరిశోధకులు తెలిపారు. ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియగా పేర్కొన్నారు. ఈ పద్ధతిలో ముందుగా ఖడ్గమృగాన్ని తమ అదుపులోకి తీసుకుని ఆ భారీ ఆకారపు జంతువు కొమ్ముకు డ్రిల్ ద్వారా రంధ్రం చేస్తారు. ఆ తర్వాత ఆ రంధ్రాల్లో రేడియోధార్మిక పదార్థాన్ని ఎక్కిస్తారు. రైనో కొమ్మును అక్రమ రవాణా చేస్తున్న క్రమంలో అందులో ఉండే రేడియోధార్మిక పదార్థాన్ని జాతీయ సరిహద్దుల్లోని రేడియేషన్ డిటెక్టర్లు గుర్తిస్తాయని పరిశోధకులు తెలిపారు. ఈ ప్రక్రియ ద్వారా రైనో కొమ్ములను అక్రమంగా తరలిస్తున్న వారిని సులభంగా గుర్తించి అరెస్టు చేయవచ్చని వెల్లడించారు. దీని ద్వారా ఖడ్గమృగాల వేట తగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికే పలు విభాగాలకు చెందిన పరిశోధకులు 20 ఖడ్గమృగాల కొమ్ముల్లో రేడియోధార్మిక పదార్థాన్ని ఎక్కించినట్లు వెల్లడించారు. రైనో కొమ్ముల్లోని ఆ పదార్థం ఆ జంతువుకు ఏ హాని తలపెట్టదని పరిశోధకులు తెలిపారు. ఇది కేవలం వాటిని వేటాడే వారికి మాత్రమే హాని కలిగిస్తుందని అన్నారు. అంతర్జాతీయ ప్రకృతి పరిరక్షణ యూనియన్ గణాంకాల ప్రకారం 20వ శతాబ్దం ప్రారంభంలో సుమారు 5 లక్షలుగా ఉన్న ఖడ్గమృగాల జనాభా ప్రస్తుతం 27,000కు పడిపోయింది. దక్షిణాఫ్రికాలో అత్యధికంగా 16,000 రైనోలు ఉండగా వాటిలో ప్రతి ఏటా 500 రైనోలు వేటగాళ్ల బారిన పడుతున్నట్లు గణాంకాల్లో వెల్లడైంది.